జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ గురించి ఒక పోటీ నెలకొన్నదట. అటుపక్క ప్రతిపక్షానికి సంబంధించిన నమస్తే తెలంగాణలో అదే రాతలు, మిగిలిన పత్రికల్లో కూడా తెగ పోటీ పడుతున్నారట. ఎవరో కంచర్ల విజయలక్ష్మి గారు, వాళ్ళ ఫాదర్ ఎప్పుడో మంత్రిగా పనిచేశారట. ఆవిడ పేరు, ఆ నవీన్ యాదవ్ అనేటోడి పేరు, లేకపోతే ఇంకొకళ్ళ పేరు. తాజాగా ఏంటంటే ఎమ్మెల్సీ పోటీ, ఎమ్మెల్సీగా మిమ్మల్ని నామినేట్ చేస్తామని చెప్పినటువంటి అజారుద్దీన్ కూడా పోటీలోకి వస్తున్నారు అని చెప్పి నమస్తే తెలంగాణ పత్రిక. అంటే హెడ్డింగ్ ఆకర్షిస్తుందో మనం మొదటిసారిగా ఆ పేపర్ తీసుకున్నాం. మన పెద్ద ఆయన ఒక ఆయన పార్క్ వస్తాడు, ఆయన తీసుకొచ్చి ఇచ్చారు కాబట్టి అవన్నీ చదవడం జరిగింది, లేకపోతే లేదు. అవి చూసిన తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించింది. అంటే కాంగ్రెస్లో ఎంత బలంగా లేకపోతే ఎలా పోటీ పడుతున్నారు అనిపించుకోవడానికే, లేకపోతే నిజంగానే పోటీ చేస్తాననుకుంటున్నారా వీళ్ళు? అసలు జూబ్లీ హిల్స్లో మాగంటి గోపీనాథ్ వరుసగా గెలిచారు, ఆయన చనిపోయారు. ఇంకొక 3 ఏళ్ళు మాత్రమే ఉంటుంది మనకి ఇక్కడ గెలిచేవాళ్ళు ఎవరికైనా. ఆయన భార్యకు టికెట్ ఇస్తుంది బీఆర్ఎస్. మరి బీఆర్ఎస్ తరపున ఆమెకి కాస్త కూస్తూ ఒక సింపతి వేవ్ కాస్త కూస్తూ ఉండొచ్చు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట చాలా ఆసక్తికరంగా, రేపటి నుంచి పండగ అయిపోయిందిగా, ఇంకా రండి మీ బ్యాండ్ బాజా వాయిస్తామని చెప్పి సిటీ బస్సు ఛార్జీలు పెంచారు. మినిమం 5 రూపీస్ పెరుగుతుంది ఏ బస్సులో అయినా. దీనికి ముందే సిటీ బస్ పాసులు పాపం పిల్లలవి 200 పెంచేశారు, స్టూడెంట్ బస్సు పాసులు కూడా. అంటే మనకు ఆదాయం లేదు, ఇక్కడ ఆదాయం లేదు, ఖర్చులు పెరిగినాయి, ఆదాయం లేదు. అలాంటప్పుడు ఏది దొరికితే దాని మీద బాధపడేస్తున్నారు. ఇందులో ఎవడేం బాధపడాల్సింది లేదు, ఎందుకంటే కట్టే వాళ్ళకి తెలుస్తుంది ఆ నొప్పి. ఇలాంటి పరిస్థితుల్లో రేపటి నుంచి అంటే అక్టోబర్ 6వ తారీఖు నుంచి బస్ ఛార్జీలు పెరుగుతున్నాయి సిటీ బస్సులో. జూబ్లీ హిల్స్లో నియోజకవర్గం పరిధిలో మొత్తం ఇక్కడ ఈ మణికొండ దగ్గర నుంచి మొదలుకుంటే ఓయూ కాలనీ, షేక్పేట, ఫిలిం నగరు, ఇంకా జూబ్లీ హిల్స్, యూసఫ్గూడ వీళ్ళందరూ అనుభవించబోతున్నారు. వీళ్ళే కాదు, సిటీ మొత్తం అనిపిస్తుంది ఎక్కువ ఛార్జీలు. ఎవరు? మగాళ్ళు. మరి ఈ సిటీ బస్ ఛార్జీల పెంపు ప్రభావం జూబ్లీ హిల్స్ అసెంబ్లీ ఎన్నికల మీద ఉండదా? అంత అనాలోచితంగా ఎన్నికల వరకు కూడా ఆగకుండా ఎలా పెంచారు? మామూలుగానే ఇక్కడ ఓడిపోయే సీట్ అని నేను చెప్తా, ఇది రిజల్ట్ వచ్చిందాక మనతో వాదించవచ్చు, కానీ దానికోసం పోటీ పడతారా ముగ్గురు? పైగా ఇలా రేట్లు పెంచిన తర్వాత మిమ్మల్ని తిట్టని తిట్టు తిట్టకుండా ఉండరు ఇప్పుడు బస్సుల్లో. ఎందుకంటే ఇది మొదటిసారి కాదు పెంచడం, రెండోసారి ఇలా పెంచినప్పుడు తక్షణం ఆ ప్రభావం వెంటనే, ఎప్పుడో ఉన్నాయి కదా అసెంబ్లీ ఎన్నికలు అనుకోకండి, ఇప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు వచ్చినాయి బై ఎలక్షన్. సో ఆ ఎఫెక్ట్ వెంటనే పడుతుంది. ఎలాంటి ప్రతికూల పరిస్థితుల్లో ఉన్నప్పుడు నాకు కావాలి సీటు, నాకు కావాలి సీటు ఏంటి అంటే మనకి ఆ పేపర్ ఇచ్చిన పెద్ద ఆయన అంటాడు, పవర్ కదండి అంటాడు. కరెక్టే, పవరే.
కానీ నీకు అక్కడ గెలిచే అవకాశం ఉందో లేదో చూసుకోవాలి కదా. అది చూసుకోకుండా నా వెనక కులం ఉందనో, లేకపోతే నాకు వెనక డబ్బు ఉందనో, లేక నాకు పేరుందనో అని చెప్పేసి వచ్చేస్తే మూతిపళ్ళు రాలుతాయి కదా. అందరినీ ముందుకు తోసేసుకొని వచ్చేసి నేను ఓడిపోతా, నేను ఓడిపోతా అన్నట్టు ఉంటుంది కదా. అంటే మనమేమి భవిష్యత్తు విధాతలం కాదు, కానీ ప్రస్తుత పరిస్థితులు చెప్తున్నాం. పైగా ఈ హైడ్రా ఒకటి పండగ మూసి మూగిగానే ఒక 60 ఏళ్ల నుంచి ఉంటున్నటువంటి పేదల్ని రోడ్డు మీదకి లాగేసేసి ఆక్రమణలు చేశారు వీళ్ళు అని చెప్పేసి తొలగించేసింది. అందరూ చూశారు అది. మరి ఈ 60 ఏళ్ల నుంచి మామూలుగా 13 ఏళ్ళు 14 ఏళ్ళు ఉంటేనే వాళ్ళకి క్లెయిమ్ చేసుకోవటానికి ఉంటుంది, ప్రభుత్వం వాళ్ళకి కేటాయించవచ్చు అంటారు. అలానే బీఆర్ఎస్ ఎల్ఆర్ఎస్ ఉంటాయి. కనీసం వాటి గురించి కూడా తెలియనటువంటి నిరుపేదల్ని రోడ్డు మీదకి లాగితే పత్రికల పతాక శీర్షికలకి అది చేరకుండా ఎలా ఉంటుంది? వాళ్ళ శాపనార్థాలు తగులుతాయి కదా. నిజమో అబద్ధమో వాళ్ళు 60 ఏళ్ళ నుంచి అక్కడి నుంచి ఉంటున్నారు అంటున్నారు. మరి అదే ఆ ఎఫెక్ట్ అంతా ఎన్నికల మీద పడుతుంది కదా. నా పాయింట్ అది. అంతేగాని వీడు ఖచ్చితంగా ఓడిపోతాడు నాది బెట్ అని చెప్పడం కాదు. ఇన్ని ప్రతికూలతల మధ్య ఒక బై ఎలక్షన్ జరుగుతుంటే ఆ బై ఎలక్షన్లో పోటీ చేస్తాను అని నేనంటే నేను పోటీ పడతారా? పైగా ఎమ్మెల్సీ గ్యారంటీ హామీ దక్కిన అజారుద్దీన్ గారు కూడా వస్తారా? How it possible? Let us see. Bye.